అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ 30వ భాగం. రచయిత పున్నాగ వల్లి గారు. అంతర్, నాకు ఒళ్ళంతా మండుతోంది, ఏదో ఒకటి చెయ్యంటూ గట్టిగా అరుస్తూ ఏడుస్తోంది కోమలి. దాంతో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో అంతర్ ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కోమలి వేసుకున్న పంజాబీ టాప్ని విప్పాడు అంతర్. ఆ బాధలో భయంలో ఉన్న కోమలి అంతర్ చేసే పనిని ఊహించడం కానీ ఆపే ప్రయత్నం కానీ రెండూ చేయలేదు. కానీ ఒక్కసారిగా తను ఏ పరిస్థితిలో ఉన్నదో గమనించిన కోమలి ఒక్కసారిగా కోపంగా అంతర్ వైపే చూసింది. కానీ అంతర్ని చూసిన మరుక్షణమే కోమలి కోపం అంతా కూడా పోయింది. కోమలి ఇప్పుడు ఎలా ఉంది, మంట కాస్త తగ్గిందా అంటున్నాడు అంతర్ కళ్ళు మూసుకుని. కోమలి ఏం మాట్లాడకుండా అంతర్ని చూస్తూ ఉంది. ఏంటి కోమలి ఏమీ మాట్లాడవు, బాగా మంటగా ఉందా అంటూ ఆత్రంగా అడుగుతున్నాడు అంతర్ కళ్ళు మూసుకొని. లేదు అంది కోమలి చిన్నగా, ఇంకా సిగ్గుగా. ఒక్క నిమిషం అలానే ఉండు కోమలి అంటూ షవర్ ఆఫ్ చేసి తన చేతికి అందిన కర్టెన్ లాగి కోమలి భుజాల మీదుగా చుట్టినట్టుగా కప్పి అప్పుడు చిన్నగా కళ్ళు తెరిచాడు అంతర్. కోమలి రా అంటూ వాష్రూమ్ నుంచి బయటకు తీసుకొని వచ్చి, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తానంటూ బయటకు వెళ్ళాడు అంతర్. ఎందుకో తెలియదు కోమలికి టీ పడిన చోట ఒళ్ళు మండుతున్నా కూడా బాధగా అనిపించడం లేదు. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300. ఏ ఆలోచన లేకుండా అలా కూర్చొని ఉంది కోమలి. అంతలో షూటింగ్ స్పాట్ నుండి చేతికి అందిన ఒక కాస్ట్యూమ్ తీసుకుని వచ్చాడు అంతర్. త్వరగా ఈ బట్టలు వేసుకో, హాస్పిటల్కి వెళ్దామంటూ అక్కడ ఆ డ్రెస్ పెట్టేసి బయటకు వెళ్ళి డోర్ని లాక్ చేశాడు అంతర్. ఎందుకో కోమలికి ఏం జరిగిందన్న విషయం కన్నా అంతర్ కోమలికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం అందరిలో కలకలం రేపింది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళలో ఎక్కువ శాతం అంతర్కి కోమలికి మధ్య ఏదో ఇల్లీగల్ రిలేషన్ ఉందని నడుస్తూ ఉందని మాట్లాడుకుంటూ ఉన్నారు. చూడటానికి అసలు ఏమీ తెలియని అమ్మాయిలా ఉంటుంది, కానీ ఏకంగా మన ఎండి గారిని పడేసింది. చూస్తూ ఉంటే టక్కులాడిలా ఉంది. ఆవిడ గారి మీద కొంచెం టీ పడిందో లేదో మన బాస్ చూసావా ఎంతలా విలవిల్లాడిపోతున్నాడో. ఇలాంటి మాటలు అంతర్ చెవిన పడ్డాయి. ఎందుకో తెలియదు కోమలి గురించి నలుగురు ఆ విధంగా అనుకోవడం అస్సలు భరించలేకపోయాడు అంతర్. దాంతో గట్టిగా తనకే తెలియని ఒక ఎమోషనల్లో స్టాప్ it అని అంటూ గట్టిగా అరిచాడు అంతర్. దాంతో అక్కడున్న వాళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోయి అంతర్ వైపే చూశారు. She is my wife. Yes, Komali నా భార్య. ఇంకొకసారి ఎవరైనా సరే తన గురించి అవాకులు చవాకులు పేలారు అంటే వాళ్ళ రక్తం కళ్ళ చూస్తాను అంటూ నిప్పులు చెరుగుతున్న కళ్ళతో అరిచినట్టుగానే అన్నాడు అంతర్. ఆ మాటలు విన్నాకుండా వాళ్ళందరూ కూడా దెబ్బకి నోరు మూసి నిలువు గుడ్లు వేశారు. ఆ సమయంలో అసలు వాళ్ళ మీద అరవటానికి కూడా అంతర్ సమయాన్ని కేటాయించే పరిస్థితుల్లో లేడు. వెంటనే తన రూమ్ దగ్గరికి వెళ్ళి చిన్నగా డోర్ కొట్టి కోమలి డ్రెస్ వేసుకున్నావా అని అడిగాడు. హా అంటూ డోర్ ఓపెన్ చేసింది కోమలి. మరో మాటకి అవకాశం ఇవ్వకుండా కోమలి చేతులు పట్టుకొని గబగబా కారు వైపు అడుగులు వేశాడు అంతర్. కోమలి మాటలు రాని దానిలాగా అంతర్ వెంట అడుగులు వేసింది. కార్ శరవేగంతో హాస్పిటల్ వైపు దూకించాడు అంతర్. లేడీ డాక్టర్ కోమలిని పూర్తిగా చెక్ చేసి పెద్దగా ఏమీ కాలేదు, భయపడాల్సిన అవసరం లేదు, ఆయింట్మెంట్ రాస్తున్నాను, అది 2 పూటలా రాయడం మర్చిపోకండి, వీక్గా ఉంది, కొన్ని మెడిసిన్స్ రాశానంటూ ఏవో మందులు రాసిచ్చింది డాక్టర్. ఆ మందులు తీసుకొని కారులో ఇంటికి రిటర్న్ అయ్యారు అంతర్ కోమలి. కారులో ఇద్దరు మౌనంగా ఉండిపోయారు తప్ప ఏమీ మాట్లాడుకోలేదు. కారు ఇంటికి చేరుకోగానే నిదానంగా కార్ దిగి ఇంట్లో అడుగుపెట్టిన కోమలి అంతర్ని చూసిన దేవయాని, అదేంటమ్మా ఈ టైంలో మీరు ఇంటికొచ్చారు అని అంటూ అడిగింది. అమ్మా, ఈరోజు కోమలికి ఎంత పెద్ద ప్రమాదం జరిగిందో తెలుసా ఆఫీస్లో అంటూ అంతర్ ఏదో చెప్పబోయేంతలో కోమలి అడ్డు వస్తూ, మీరు మరీనండి, ఇంత చిన్న విషయానికి కూడా మీరు అలా కంగారు పడి అత్తయ్యని కంగారు పెడతారు ఎందుకు అని అంది కోమలి. అంతర్కేమీ అర్థం కానట్లుగా కోమలి వైపే చూశాడు. ఏం జరిగిందమ్మా, ముందు చెప్పండి, నాకు కంగారుగా ఉందంది దేవయాని. ఏం లేదు అత్తయ్య గారు, చూసుకోకుండా బురదలో అడిగేసి ముందుకు పడ్డాను, దానికే మీ అబ్బాయి గారు కంగారు పడిపోతున్నారు అని అంది కోమలి. అయ్యో, రోడ్డు మీద కాస్త ముందు వెనుక చూసుకోవాలమ్మా, అలా ఎలా ఎటో ఆలోచిస్తూ ఉంటే ఎలాగా అని అంటూ, అయినా పెళ్లి జరిగిన వెంటనే మన ఇంటి కులదేవత గుడికి వెళ్తానని వెళ్ళడం కుదరలేదు, అందుకని బహుశా ఏదో ఒకటిలా జరుగుతుందనుకుంటా, ముందా గుడికి వెళ్ళి రావాలంది దేవయాని. ఇక అంతర్ ఏమీ మాట్లాడకుండా తన గదిలోకే వెళ్ళిపోయాడు. ఆఫీస్కి వస్తానని రాలేదేంటత్తయ్య అని అడిగింది కోమలి. మధ్యాహ్నం వద్దామని బయలుదేరాను, అంతలో మీ మామయ్య గారు హాస్పిటల్లో చెకింగ్ ఉందంటూ అనుకోకుండా బయటకు తీసుకువెళ్లారు, దాంతో రావడం కుదరలేదమ్మా అని అంది దేవయాని. ఓ, ఇంతకీ ఆఫీస్కి ఏం పని మీద వద్దామని అనుకున్నారత్తయ్య అని అడిగింది కోమలి. ఏమీ లేదమ్మా, రేపు రాత్రికి మన గీతిగా పెళ్ళి ఉంది కదా, ఏదైనా బహుమానం తీసుకొని వెళ్దామని అనుకుంటున్నాను, కానీ ఏం తీసుకెళ్లాలో నాకు అస్సలు తోచడం లేదు, కాస్త నువ్వైతే మంచిగా ఏదైనా సెలెక్ట్ చేస్తావని, అందుకే ఆఫీస్కి వచ్చి మన ఇద్దరం కలిసి షాపింగ్కి వెళ్దామని అనుకున్నాను. ముందుగా చెప్తే అంతర్ తిడతాడేమోనని షాపింగ్ విషయం అంతర్కీ చెప్పలేదు అంది దేవయాని. ఓ సర్లే అత్తయ్య, రేపు మనిద్దరం కలిసి బయటికి వెళ్దాంలేండి అని అంటూ దేవయానితో కాసేపు మాట్లాడిన తర్వాత తన గదిలోకి వచ్చింది కోమలి. మౌనంగా రూమ్లోకి వచ్చిన కోమలిని చూస్తూ అమ్మకెందుకు అబద్ధం చెప్పావన్నాడు అంతర్. జరిగిందేదో జరిగింది, ఇక ఆ విషయాన్ని అత్తయ్య గారికి చెప్పి ఆమెను బాధ పెట్టడం ఇష్టం లేక అలా చెప్పానంది కోమలి. ఒక క్షణం ఎందుకో అంతర్ కోమలి వైపే తీక్షణంగా చూశాడు. నా తల్లి గురించి ఇంతలా ఆలోచిస్తున్న ఈమెలో అంత నిర్దాక్షిణ్యం ఎలా వచ్చిందనుకుంటూ మనసులో మౌనంగా ఉండిపోయాడు అంతర్. కోమలి మనసు అంతర్ని ఏదో అడగాలని బలంగా పరితపిస్తోంది. కానీ ఎలా అడగాలో అర్థం కాక మొహమాటంగా ఉండిపోయింది కోమలి. కానీ మళ్ళీ ఎలాగైనా అడగాలి అని ధైర్యం చేసి నోరు తెరిచేలోపే అంతర్ ఫోన్ రింగ్ అయింది. ఆఫీస్ నుండి ఎవరో కాల్ చేశారు. డిస్ప్లే మీద నెంబర్ చూసిన అంతర్, అయ్యో ఈరోజు షూటింగ్ పని ఉంది కదా, నేను అదంతా వదిలేసి వచ్చేసాను కాబట్టి షూటింగ్ ఆగిపోయి ఉంటుంది, ఇప్పుడు ఏం చేయాలనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడి నేను వస్తున్నానంటూ కాల్ కట్ చేశాడు అంతర్. గబగబా కాస్త రెడీ అయ్యి బయటికి వెళ్ళబోతున్న అంతర్ కోమలిని చూసి ఆగి త్వరగా భోజనం చేసి మెడిసిన్ వేసుకో అన్నాడు అంతర్. సరే అన్నట్టు తల నిలువుగా ఊపింది కోమలి. కోమలిని చూస్తే ఏదో అడగాలని ఆగినట్టుగా అనిపించింది అంతర్కి. దాంతో ఏమైనా అడగాలా అన్నాడు అంతర్. కాదు అన్నట్టుగా అవునన్నట్టుగా తల అడ్డదిడ్డంగా ఊపేసింది కోమలి. అది చూసి అంతర్ చిన్నగా నవ్వి ఏం కావాలడిగాడు అంతర్. ఇక అడిగేయాలన్నట్టుగా ధైర్యం చేసి చిన్నగా, మీరెవరి దగ్గర నన్ను మీ భార్యని చెప్పుకోవడానికి అంతగా ఇష్టపడరు కదా, మరి అలాంటిది ఈరోజు ఆఫీస్లో అందరి ముందు మీ భార్య నేనే అని ఎలా చెప్పారు అడిగింది కోమలి చిన్నగా. ఆ ప్రశ్న వినగానే ఒక్కసారిగా అంతర్ ఆలోచనలు ఆగిపోయాయి. నిజమే, ఇప్పటి వరకు తన ఫ్రెండ్ సర్కిల్, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర ఎవరి దగ్గర కూడా కోమలిని తన భార్య అని చెప్పడానికి అస్సలు ఇష్టపడలేదు. అలాంటిది ఈరోజు ఏం జరిగిందో తనకే తెలియదు. కోమలి ఒంటి మీద వేడి టీ పడిందని తెలియగానే పూర్తిగా నా మనసు మీద నాకు గ్రిప్ పోయింది. ఏం చేస్తున్నానేంటో నాకే తెలియలేదు. దానికి తోడు తన గురించి నా ఆఫీస్లో అలా చీప్గా మాట్లాడటం అది విని అస్సలు భరించలేకపోయాను నేను. అసలు ఇదంతా ఏంటి, ఏం చెయ్యాలని ఈ ఆట మొదలుపెట్టాను, ఏం చేస్తున్నాను, నా మనసు నా అదుపు తప్పుతోందా? తాతయ్య హెచ్చరికలను పట్టించుకోలేదు, కానీ బహుశా తాతయ్య హెచ్చరికలే నిజమేమో అని అనుకుంటూ కోమలి వైపు ఒక చూపు చూసి కోమలికి ఏం సమాధానం చెప్పకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అంతర్. దారిలో రకరకాల ఆలోచనలతో యుద్ధం చేశాడు అంతర్. తర్వాత ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితిని చూసి కాస్త అంతర్ మనసు శాంతించింది. తను ఊహించినట్టుగా షూటింగ్ ఏమీ ఆగలేదు. యథావిధిగా షూటింగ్ జరిగిందన్న విషయం వినగానే ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనయ్యాడు అంతర్. మేనేజర్ని పిలిచి షూటింగ్ డీటెయిల్స్ అడిగాడు. తర్వాత షూటింగ్ అవుట్పుట్ కూడా చూసి సాటిస్ఫై అయ్యాడు అంతర్. ఇదంతా మేనేజ్ చేసింది ఎవరు అని ఆరా తీసిన అంతర్కి తెలిసిన విషయం ఏంటంటే అదంతా వినయ్ చేశాడని తెలిసింది. దాంతో ఉదయం వినయ్ని తాను అందరి ముందర ఎలా కోపడ్డాడో గుర్తుకొచ్చి చాలా బాధగా అనిపించింది అంతర్కి. ఎంత తాను అధికార స్థానంలో ఉంటే మాత్రం తన కింద పనిచేసే వారితో తన ఎమోషన్స్ని కారణంగా అరవడం, తిట్టడం ఎంత హేయమైన పనో అంతర్కి తెలిసింది. దాంతో మరో ఆలోచన లేకుండా వినయ్ని ఒకసారి తనని వచ్చి కలవమని ఫోన్ చేశాడు అంతర్. దాంతో 10 నిమిషాల్లో అంతర్ ముందున్నాడు వినయ్. ఎక్కడ తాను చేసిన షూటింగ్ వర్క్లో మిస్టేక్స్ ఉన్నాయని అంటాడో, లేకపోతే అసలేం లేకుండా షూటింగ్ ఎందుకు కండక్ట్ చేశానని తిడతాడో అని చాలా టెన్షన్గా అంతర్ వైపే చూస్తూ ఉన్నాడు వినయ్. అంతర్ మాత్రం సంభాషణ ఎలా మొదలు పెట్టాలో అర్థం కాక మాటల కోసం వెతుకుతూ ఉన్నాడు. కొంతసేపటికి ఆలోచనలన్నీ పక్కన పెట్టి ఒక్కసారిగా లేచి వినయ్ని గట్టిగా హత్తుకున్నాడు అంతర్. అనుకోని ఆ పరిణామానికి వినయ్ కొయ్యబారిపోయాడు. నువ్వు చేసిన హెల్ప్కి ఇంతకంటే ఏం మాట్లాడాలో, ఎలా రియాక్ట్ అవ్వాలో నాకు తెలియడం లేదు వినయ్. అసలు ఇది నీకు సంబంధించిన డిపార్ట్మెంట్ కాకపోయినా, నేను లేకపోయినా కూడా నువ్వు ఈరోజు షూటింగ్ కంప్లీట్ చేయడం మన కంపెనీకి ఎంత ఇంపార్టెంట్ దృష్టిలో ఉంచుకొని షూటింగ్ కంప్లీట్ చేసావు, చాలా thanks అన్నాడు అంతర్ మనస్ఫూర్తిగా. అంతర్ మాటలు విన్న వినయ్ కాస్త రిలీఫ్గా ఫీల్ అవుతూ it's my duty sir అని అన్నాడు వినయ్. నిజమే, కానీ నా డ్యూటీ కూడా కొంచెం ఉంది అంటూ అప్పటికప్పుడు ఎవరికో కాల్ చేసి వినయ్ని మన హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి ప్రమోట్ చేస్తున్నట్టుగా అపాయింట్మెంట్ లెటర్ని రెడీ చేయండి అని అన్నాడు అంతర్. అనుకోని ఆ పరిణామానికి వినయ్ కొయ్యబారిపోయి అంతర్ వైపే చూస్తూ ఉండిపోయాడు. నీ డ్యూటీనే అయినప్పటికీ ఆ డ్యూటీని సక్రమంగా చేసినందుకు నేను నీకు ఇస్తున్న చిన్న ట్రీట్ ఇది అనుకో అన్నాడు అంతర్. చాలా thanks sir అన్నాడు వినయ్ ఆనందం వల్ల కళ్ళల్లోకి వచ్చిన కన్నీళ్ళతో. ఓకే, ఇక నువ్వు ఇంటికి వెళ్ళు, మిగతా వర్క్ రేపు కంప్లీట్ చేద్దాం అన్నాడు అంతర్. ఓకే సార్, thanks sir, చాలా thanks అంటూ ఏం మాట్లాడుతున్నాడో తనకే తెలియని ఆనందంతో బయటికి వెళ్ళిపోయాడు వినయ్. అంతర్ ఇంటికి వెళ్ళడానికి ఛాంబర్ బయటకు వచ్చాడు. కోమలి కూర్చున్న చైర్ మీద టీ గుర్తులు చూసిన అంతర్కి ఒక్కసారిగా సనా గుర్తుకొచ్చింది. దాంతో కారులో హోటల్కు బయలుదేరాడు అంతర్. హోటల్లో రిసెప్షన్ నుండి సనా హోటల్లో ఉందో లేదో తెలుసుకున్నాడు అంతర్. రిసెప్షన్లో ఉన్న అమ్మాయి సనా రూమ్లోనే ఉందని చెప్పడంతో ఒకసారి ఆమెకు ఫోన్ చేసి కిందకి రమ్మనండి అని చెప్పాడు అంతర్. చెప్పినట్టు చేసింది రిసెప్షనిస్ట్. సనా కోసం వెయిట్ చేస్తూ రిసెప్షన్లోనే ఉన్నాడు అంతర్. 5 స్టార్ హోటల్ అయినా ఆ హోటల్లో చాలా పెద్ద హాల్ ఉంటుంది. అక్కడ చాలామందే ఉన్నారు. ఒక పక్కగా మీటింగ్ ఏరియాకి ప్లేస్ వదిలాడు. మరో పక్కన టేబుల్స్ అరేంజ్ చేశారు. టేబుల్స్ దగ్గర చాలామంది మాట్లాడుకుంటూ తింటున్నారు. వాళ్ళందరినీ చూస్తూ ఉన్నాడు అంతర్. కానీ అంతర్ ఆలోచనలు మాత్రం మరోవైపుకు తిరుగుతున్నాయి. అంతలో అక్కడికి వచ్చింది సనా. సనాని చూస్తూనే లేచి నిలబడి హాయ్ సనా అన్నాడు అంతర్ నార్మల్గా. ఆఫీస్లో కోమలితో తన బిహేవియర్ చూసి అంతర్ ఏమంటాడో అని కాస్తంత భయపడినా సనా అంతర్ రియాక్షన్ చూసి కాస్త రిలాక్స్ అయింది. హాయ్ అంతర్, ఎందుకు ఇక్కడికి రమ్మన్నావు? నా రూమ్కే రావచ్చుగా అంది సనా. వద్దులే, రూమ్లో కంటే ఇక్కడే ఫ్రీగా ఉంటుందన్నాడు అంతర్. సరే నీ ఇష్టం, కానీ షూటింగ్ అవుట్పుట్ చూసావా అడిగింది సనా. షూటింగ్ వర్క్ సంగతి తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఒక విషయం నిన్ను అడగాలి అన్నాడు అంతర్.
చెప్పు అంతర్, ఏంటి అంటూ అక్కడ ఉన్న చైర్లో కూర్చుంది సనా. నిజం చెప్పు, నువ్వు నా ఆఫీస్లో కోమలిపై టీ పంపడం యాదృచ్ఛికమా లేక కావాలని చేశావా అని అడిగాడు అంతర్ డైరెక్ట్గా విషయంలోకే వస్తూ. అది అనుకోకుండా జరిగింది అంతర్, ఇలాంటివి కావాలని ఎవరు చేస్తారు అంది సనా బొంకుతూ. ఓహ్ అలానా, ఇంకా కావాలని అలా చేశావేమో, నీకు thanks చెప్దామని వచ్చానన్నాడు అంతర్. థ్యాంక్సా, ఎందుకు అంది సనా. ఫస్ట్ నుంచి ఆ కోమలి బిహేవియర్ నాకు నచ్చలేదు, కానీ ఏమీ చేయలేకపోయాను నేను. నేను చేయలేకపోయినా నువ్వు నలుగురిలో కోమలిపై టీ పంపి చాలా మంచి పని చేశావని అనుకున్నాను అని అన్నాడు అంతర్. ఓహ్, అయితే ఆ కోమలిపై అంతర్కి ఏ ఉద్దేశం లేదన్నమాట, నేనే అనవసరంగా ఏదో ఊహించేసుకున్నానని తన మనసులో అనుకుంటూ, అంతర్ నీకో మాట చెప్పనా, నేను అదంతా కావాలని చేశానంది సనా నవ్వుతూ. అంతర్కి కోపం నసాలని కంటింది, కానీ అదంతా బయటపడనివ్వకుండా చిన్నగా నవ్వుతూ, నువ్వు చెప్పేదంతా నిజమా, నేను ఇంకా టీ నార్మల్గా కోమలి మీద పడిందేమో అనుకున్నాను అన్నాడు అంతర్. నార్మల్గా ఎలా పడుతుంది అంతర్, నాకేమన్నా వణుకుడు రోగం ఉందా ఏంటి చేతిలో ఉన్నది జార విడవడానికి? అది నీతో క్యాబిన్లో అలా బిహేవ్ చేయడం నాకు ఏమాత్రం నచ్చలేదు, అందుకే దానికి బుద్ధి చెప్పాలని అలా చేశాను. ఇంతకీ అది ఎలా ఉంది అని అంది సనా. అప్పటి వరకు కోపాన్ని ఉగ్గబెట్టుకున్న అంతర్ ఇక తన వల్ల కాదు అన్నట్టుగా ఒక్కసారిగా ఫోర్స్గా లాగిపెట్టి చంప చెల్లుమనిపించాడు అంతర్. దాంతో దెబ్బకు ఒక పక్కకి ఒరిగిపోయింది సనా. అసలు ఏం జరిగిందో కూడా అర్థం కాకుండా పోయింది సనాకి. అంతర్ కొట్టిన ఫోర్స్కి సనా కళ్ళల్లో నీళ్లు తిరిగి చెంప అంతా కూడా తిమ్మిరెట్టుగా అనిపించింది ఆమెకి. ఒక్కసారిగా కోపం జువ్వున ఎగసి, అంతర్ ఏం చేస్తున్నావో నీకు తెలుస్తుందా అని అడిగింది ఆవేశంగా చైర్లోంచి లేచి నిలబడుతూ. తెలుసు, అన్నీ తెలుసు. కోమలి నా భార్య, ఆమెతో నీ బిహేవియర్ నాకేమాత్రం నచ్చలేదు, మళ్ళీ చెప్తున్నాను గుర్తుంచుకో. తనతో నువ్వు ఈ విధంగా ప్రవర్తిస్తే మొదటిసారి కాబట్టి చెంపదెబ్బతో వదిలిపెట్టాను, అదే రెండోసారి రిపీట్ అయితే ఈ అంతర్ విశ్వరూపం అంటే ఏంటో చూపిస్తాను అని అంటూ, అంతర్కి పెళ్ళయిందన్న విషయమే తెలియని సనా ఆ మాట విని ఒక్కసారిగా విస్తుపోయి, వాట్, కోమలి నీ భార్య అంది సనా. ఎస్ కోమలి, నేను తాళి కట్టిన నా భార్య. మరొకసారి హద్దు దాటి ప్రవర్తించాలని చూడకు, నిలబడిన చోటే చంపి పాతేస్తాను. ఈ ట్రీట్ నీకు నేను నీ రూమ్లో కూడా ఇవ్వచ్చు, కానీ అక్కడ ఇస్తే నీకు బుద్ధి రాదు, అందుకే నలుగురిలోకి తీసుకొచ్చి నిన్ను ఇక్కడ నీ చెంప పగలగొట్టాను. మరొకసారి కోమలి జోలికి వెళ్ళకు జాగ్రత్త అని అంటూ అక్కడి నుంచి విసవిస నడుచుకుంటూ వెళ్ళిపోయాడు అంతర్. ఒక్కసారిగా తనకి కళ్ళు తిరిగినంత పనయ్యింది. చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా తననే చూస్తూ ఉన్నారు. చాలా అవమానంగా అనిపించింది సనాకి. దాంతో ఎటూ చూడకుండా గబగబా తన గదివైపే అడుగులు వేసింది సనా. పార్కింగ్లో ఉన్న తన కారు బ్యానెట్ మీద చేతులు వేసి ఒక్కసారిగా గట్టిగా ఊపిరి తీసుకొని వదులుతూ, దొంగ మొహంది, ఇది వేసే వేషాలు నాకు తెలియదు అని అనుకుంటోంది. నా కోమలి జోలికి ఇంకోసారి వస్తుందా, దీన్ని చంపినా తప్పులేదు, ఏదో ఆడది అని ఒకే ఒక కారణంతో వదిలిపెట్టాను, లేకపోతే దీని రక్తం కళ్ళజూసేవాడిని తన మనసులో అనుకుంటూ కోపంతో ఊగిపోతున్నాడు అంతర్. అంతలో చప్పట్లు కొడుతున్న సౌండ్ రావడంతో ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశాడు అంతర్. వెరీ గుడ్, చాలా మంచి పని చేసావు, ఏదో చేస్తానని.
మొదలుపెట్టి ఏ స్థాయికి దిగజారావో కళ్ళారా చూశానన్నాడు ముకుందరావు వెటకారంగా నవ్వుతూ. తాతయ్య ఏం మాట్లాడుతున్నావు అన్నాడు అంతర్చి. నోరు మీరా, నీ నోటితో నన్ను అలా పిలవకు, నువ్వు ఆ అర్హత ఎప్పుడో పోగొట్టుకున్నావు అన్నాడు ముకుందరావు. తాతయ్య నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అన్నాడు అంతర్. ఎందుకు అర్థమవుతాయిరా, నీ మాటలు విని మోసపోయాను కదా. నువ్వేదో నా బాధకు సాంతన చేకూరుస్తావని నమ్మాను. లేదు, నువ్వేం చేయలేవు. ఒక ఆడదాని వలప మత్తులో పడి కుటుంబ గమ్యాన్నే విడిచిపెట్టావు. నువ్వు అసలు ఆ ఇంటికి తగ్గ వారసుడివి కానే కాదు అంటూ అంతర్పై నిప్పులు చెరిగాడు ముకుందరావు. ముకుందరావు మాటలు వినలేనట్టుగా అంతర్ తన రెండు చెవుల్ని గట్టిగా మూసుకొని, తాతయ్య ఏం మాట్లాడుతున్నావో నీకైనా కాస్త అర్థమవుతోందా అని అంటూ కాస్త గట్టిగా అరిచాడు అంతర్. అరవకు, నీ అరుపులకి దడవడానికి నేను నీ కింద పనిచేసే వాణ్ణి కాదు, ఆ విషయం నువ్వు ముందు మర్చిపోకు అని అన్నాడు ముకుందరావు. అయినా అలా గొంతెత్తి మాట్లాడడానికి నీకేం అర్హత ఉందిరా? సిగ్గు లేకుండా అంతమంది ముందు అది నీ భార్యను చెప్పుకొని టంకేసుకొని తిరుగుతున్నావుగా అన్నాడు ముకుందరావు. తాతయ్య నీకు జరిగిందేమీ తెలియదు. కోమలి మీద కావాలనే ఈ సన వేడివేడి టీ వంపింది. ఆ బాధ కోమలి ఎంతగా విలవిల్లాడిందో నువ్వు ఏమాత్రం ఊహించలేవన్నాడు అంతర్. ఆపరా దాని భజన, అది బాధపడిందని నువ్వు విలవిల్లాడుతున్నావా? అయితే మన కుటుంబం పడిన బాధకి నీ దృష్టిలో అంత విలువ లేదన్నమాట, అంతేనా అన్నాడు ముకుందరావు. తాతయ్య ఆ విషయానికి ఈ విషయానికి లింకు పెట్టకు. ఎంత కాదనుకున్న కోమలి ఒక ఆడపిల్ల, అది గుర్తుంచుకోండి అన్నాడు అంతర్. ఓ అలానా, ఇప్పుడు నీకు తన ఆడపిల్లని జాలి కలుగుతోందా? అయితే మరి నిత్య సంగతి ఏంటి? తను ఆడపిల్ల కాదా? తనకు ఆశలు కోరికలు ఉండవా? తనకు జరిగిన అన్యాయానికి, తను అక్కడ పడుతున్న బాధలకి సరైన న్యాయం ఎప్పుడు జరుగుతుంది అని అన్నాడు ముకుందరావు. నిత్య గుర్తుకొచ్చేసరికి ఒక్కొక్క సంఘటన అతని కళ్ళ ముందు మెదిలి అంతర్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తాతయ్య నన్ను బాధించకు అని అన్నాడు బాధగా అంతర్. నిన్ను బాధ పెడితే నాకేం వస్తుందిరా, కానీ ఇద్దరి తల్లుల గర్భశోకానికి, ఒక తండ్రి ఆవేదనకి, కళ్ళ ముందే కుటుంబం విచ్ఛిన్నమైనా కూడా ఏమీ చెయ్యలేని పరిస్థితిలో నిలబడిన ఒక కుటుంబ పెద్ద ఆవేదనకి న్యాయం ఖచ్చితంగా జరగాలని అడుగుతున్నాను అన్నాడు ముకుందరావు. కళ్ళ ముందేవో జ్ఞాపకాలు మెదులుతూ అంతర్ని చిత్రవత్ చేస్తూ ఉన్నాయి. దాంతో అంతర్ నోరు తెరిచేమీ మాట్లాడలేకపోయాడు. ముకుందరావు అంతర్ దగ్గరికి వచ్చి కళ్ళలో తిరుగుతున్న కన్నీళ్ళను జారనివ్వకంతర్, అవి నిప్పు కణికల్లా మారి ప్రతీకారం తీర్చుకోవాలన్నాడు ముకుందరావు. నేనేం చేయను తాతయ్య అన్నాడు అంతర్ బేలగా. డివోర్స్ అన్నాడు ముకుందరావు. ఆ మాట వింటూనే ముకుందరావు వైపు విస్తుపోయినట్టుగా చూశాడు అంతర్. అవును, నువ్వు దానికి విడాకులు ఇవ్వు అన్నాడు ముకుందరావు. ఎందుకో తెలియదు, మనసంతా కెలికేసినట్టుగా అనిపిస్తోంది అంతర్కి. కానీ ఏమీ ఆలోచించే పరిస్థితులు లేడు ఇప్పుడు అంతర్. విడాకులు ఇవ్వడం కన్నా ముందు నువ్వు చేయాల్సిన పని మరొకటి ఉంది. దాని జీవితం కుక్కలు చింపిన విస్తరి చేయి, అప్పుడు దానికి విడాకులు ఇవ్వు, అప్పుడు అది నడి రోడ్డు మీద బికారి అవుతుంది, అదే దానికి సరైన శిక్ష అన్నాడు ముకుందరావు. తాతయ్య నువ్వు మాట్లాడుతోంది ఏంటో నీకైనా అర్థమవుతోందా? నీ ఉన్నతమైన ఆలోచనలు, నీ పెద్దరికం ఏమైపోయింది అని అన్నాడు అంతర్. తుంగలో తొక్కే వాటన్నిటినీ కూడా నాకు నా ప్రతీకారమే ముఖ్యమన్నాడు ముకుందరావు. నీ బాధలో న్యాయం ఉంది, కానీ ఇది కరెక్ట్ కాదు. కావాలంటే తను మీ కళ్ళ ముందు తిరగడం మీకు ఇష్టం లేకపోతే మీరు అడిగినట్టే విడాకులు ఇస్తాను, కానీ మీరు చెప్పినట్టు నేను చేయలేనన్నాడు అంతర్. నాకు తెలుసురా నువ్వు ఈ మాట అంటావని. ఇది నీ కుటుంబంగా నువ్వు ఎప్పుడు అనుకున్నావు గనక నువ్వు నేను చెప్పినట్టు చేయటానికి మా రక్తం నీలో ప్రవహిస్తున్నంత మాత్రాన నువ్వు ఆ ఇంటి వారసుడు ఎప్పటికీ కాలేవు. ఇంటి పేరుంది కాబట్టే ఆస్తిని ఇది అవుతుందేమో, కానీ మాలో నువ్వు ఒకటివి మాత్రం ఎప్పటికీ కాలేకపోయావు. సరే, నీ అభ్యుదయ భావాలతో నువ్వు ఎంతో ఉన్నతమైన స్థానంలో నిలబడు, కానీ ఆ స్థానం కింద మా మృతదేహాలు ఉంటాయన్న సంగతి మర్చిపోకన్నాడు ముకుందరావు. దాంతో ఒక్కసారిగా స్టన్ అయిపోయినట్టుగా చూశాడు అంతర్. ఏ దిక్కు తోచక నడి రోడ్డు మీద అది నిలబడి దిక్కుమాలిన చావు చావకపోతే కుటుంబంలో మేమెవరం బ్రతికి ఉండము, అది నువ్వు గుర్తుంచుకో అని అన్నాడు ముకుందరావు. అంతర్ శిలాపేతమయ్యాడు ఆ మాటలు విని. మా చావో లేక నా రాజ్ ఆత్మశాంతో నువ్వే నిర్ణయించుకో అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ముకుందరావు. అంతర్ మాత్రం ఏమీ చేయలేని పరిస్థితిలో అలా అక్కడే నిలబడిపోయాడు. కొంతసేపటికి తేరుకొని మౌనంగా కారులో కూర్చొని డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాడు అంతర్. కథ ఇంకా ఉంది. మొత్తానికి ముకుందరావే అంతర్తో బలవంతంగా ఇలా పగ ప్రతీకారం అని అతని మీద రుద్ది కోమలిని బాధ పెట్టేలా చేస్తున్నాడన్నమాట. మరి ఇటు ముకుందరావుకి అటు కోమలికి మధ్యలో పాపం అంతర్ ఎంతగా నలిగిపోతున్నాడు. మీరందరూ ఇన్ని రోజులు అంతర్ని తెగ తిట్టుకున్నారు కదా, మరి ఇప్పుడేమంటారు? కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.